హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్ telangana talent. నా పక్కకున్నది కళ్యాణ్, నేను సింగర్ అండ్ లిరిక్ రైటరు. నాకు నిన్న కాల్ చేసి చిన్న సమస్య వచ్చిందని చెప్పిండు. అదేంది సమస్య అనేది కళ్యాణ్ అడిగి తెలుసుకుందాం. నమస్తే కళ్యాణ్.
నమస్తే అన్న. telangana talent ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలను.
భయం భయంగా ఉన్నావు, ఏమైంది అసలు? ఆ వీడియో ఏంది?
అన్న.
అంత తడపడుతున్నావు, భయపడుతున్నావు, నాకు ఇదైంది అదైంది అని వీడియో వైరల్ అయింది.
అవునన్న, అవును.
ముందు నీ గురించి నువ్వేం చేస్తావు వాళ్ళకి చెప్పినాక నీ సమస్య నేను అడుగుతా.
ఓకే. telangana talent ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను ఒక రైటర్ని, ఒక సింగర్ని. నాకు తోచిన పాటలు నేను రాస్తున్నా. నాకు వాళ్ళకి నచ్చిన ప్రొడ్యూసర్లకు నచ్చిన పారితోషికాన్ని ఇస్తుర్రు, నచ్చినట్టుగా పోతుంది వ్యవస్థ. అనుకోకుండా ఒక అవలగాడ తగిలింది నాకన్నా. అవలగాడ అనుకుంటే ఇక నేను మర్యాద తప్పింది నాకు.
సమస్య
ఇన్ని రోజుల నుంచి నా అయిపోయింది ఇంకా నాకు. ఇక
అంత పెద్ద మాట అనడానికి గల రీజన్ ఏంది?
అంత పెద్ద మాట అనడానికి రీజన్ ఏంటిదంటే అన్న, నా లోపల ఉన్న ఆవేదన అది. అంటే రాసిన కళానికి విలువ లేదా, పాడే గొంతుకు విలువ లేదా, మనం చేసేదానికంటే కళానికి నేను రాసుకున్న పాటను నా ప్రమేయం లేకుండా నువ్వు వాడి దగ్గరకు పోయి రికార్డ్ చేసుకొని నువ్వు పాడిపించుకొని మళ్ళీ నేను అడిగితే రిటర్న్లో కేసులు పెడతా.
సరే సరే, ఇప్పుడు నువ్వు చెప్తుంది నువ్వు ఎవరికో పాట రాసినావు, వాళ్ళు ఏదో చేసిర్రు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అనిపిస్తుంది.
అవును.
వాళ్ళకి అర్థం కావాలంటే అతను ఎవరు, నీకు ఎట్లా పరిచయం, నువ్వు ఏం పాట రాసినావు, ఎంతకు మాట్లాడుకున్నావు, ఏం జరిగింది అన్నది క్లియర్గా చెప్పు ఫస్ట్.
ఓకే. ఓకే.
ఆయన ఎవరు ఫస్ట్?
సూర్యదాస్ అనే ఒక పర్సన్ నాకు అన్నోన్ పర్సన్. నేను VSR to అన్న కన్నా ఇంటర్వ్యూ చేసే కన్నా ముందు ఒక సాంగ్ రాసిన నేను. అన్న నన్ను ఇంతకు ముందుకే ఇంటర్వ్యూ చేసిండు. అప్పుడు నాకు ఫేమ్ లేదు ఇంత, అన్న చేసిన తర్వాత ఫేమ్ వచ్చింది. అంతకు ముందుకు నేను రాసిన పాట VSR to creations ఛానల్లో ఊగే ఊగే ఉయ్యాలని ఒక సాంగ్ ఉంది.
లేదా ఒక రెండు లైన్లు మా వాళ్ళ కోసం పాడు.
ఓకే అన్న. ఊగే ఊగే ఉయ్యాలా రాయే మరదలా, నిన్నెత్తుకోని ఊగుత పొలిమేరా సింతల్లా, రాను రాను రానోయ్ ఓ రంకుల పిలగా, ఊరోళ్ళు గనక చూస్తే నీకున్నది అలా. ఇది చూసి ఆ లిరిక్స్ నచ్చి ఆ ప్రొడ్యూసర్ దగ్గర, వినోద్ అనే ప్రొడ్యూసర్ అయినే, ఆ ప్రొడ్యూసర్ దగ్గర వీడి నెంబర్ తీసుకున్నా, నెంబర్ తీసుకొని పలానా
ఆ పాటను చూసి పదే పదే వీడు వాడు అనకు స్వామి శరణం.
అంటే నాకు ఆవేదన, నా ఆవేదన అట్లుందన్న.
ఓకే ఓకే ఓకే.
నేను ఎవరిని అమర్యాదగా పిలువను అసలు. నేను బ్రో అని తెలుసు కదా మీకు,
అదే నాకు నీ గురించి తెలుసు, ఇంకో పర్సన్ గురించి నాకు తెలియదు.
తెలియదు.
కాకపోతే ఏం పేరు అన్నావు?
సురేష్.
అంటే నువ్వు పదే పదే వాడు వీడు అనుడు జర నాకు నచ్చలేదు. ఎందుకు చెప్పాలనా, ఆ పర్సన్ నాకు తెలియదు, నువ్వు నాకు తెలుసు, నువ్వు మంచిగా మాట్లాడతావనే తెలుసు, మంచిగా వాడతావని తెలుసు, మంచిగా రాస్తావని తెలుసు.
ఓకే అన్న. అంటే అన్న నేను ఎవరిని అమర్యాదగా పిలిచే తత్వం కూడా నాది కాదన్న, మీకు తెలుసు. నేను ఇంతమందికి రాసిన ఇట్లా వాడు వీడని అనడానికి కారణం ఏంటంటే నా ఓపిక అంతా నశించిందన్న. నా కళాన్ని అమ్ముకున్నాడు, నేను రాసిన పాటను అమ్ముకున్నాడు అన్న ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు ఇవి.
అమ్ముకున్నాడా నువ్వెట్లా చెప్తున్నావు?
అమ్ముకున్నాడు నేను ఎట్లా చెప్తున్నా అంటే నేను రాసిన పాట అన్న, నాకు 1 రూపీ
ఓకే, నువ్వు రాసినావని ఏమన్నా ప్రూఫ్ ఉందా నీ దగ్గర?
ఉందన్న, ప్రూఫ్ ఉంది.
ఎక్కడా?
నా ఆయనకు పంపిన వాట్సాప్ చాట్ అంతా నా దగ్గర.
అది ఆయనకే పంపినామని గ్యారంటీ ఉందా?
ఆయన నెంబరే కదా, ఇప్పుడు ఫోన్ చేద్దాం.
ఆయన నెంబరేనా? పర్ఫెక్టే కదా, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
పర్ఫెక్ట్, ఆల్ రికార్డ్స్.
నేను కూడా ఫ్రెండ్స్, నేను కూడా ఇలాంటి వాటిలల్లా తలదూర్చ. కాకపోతే ఇలాంటి వాళ్ళని 500 మందిని నేను తెలంగాణ మొత్తం, తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలు తిరిగిన, నా సొంత డబ్బులు పెట్టుకొని తిరిగి వీళ్ళని నేను వెలికి తీసిన.
అవును,
వీళ్ళకి అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా నేను నిలుచుంటా, వాళ్ళు ఎవరన్నా కానీ. ఇంకొక మాట ఏదో అన్నాడట, ఏమన్నాడు అన్నావు?
అంటే నేను నా మీద ఆల్రెడీ అటెంప్ట్ మర్డర్ కేసు, నేను లీగల్గా పోతా అని చెప్పిన. లీగల్గా పోతా, మీరు పేమెంట్ ఇవ్వకుండా ఇట్లాంటి చర్యలు చేస్తే నేను లీగల్గా పోవాల్సి ఉంటుంది అని అంటే, లీగల్ పోయి నువ్వేం చేస్తావు, నా మీద ఆల్రెడీ అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, నువ్వేం చేసుకుంటావు చేసుకోనట్టు మాట్లాడండి.
దాని మీద మరి ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అంటే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అన్న, అట్లా అంత గట్టిగా మాట్లాడినాడు, నా ఆల్రెడీ కేసు ఉంది అన్నాడు, నాకు రేపు ఏదన్నా హాని చేయడానికి ఏంది, నాకు ప్రాణభయం ఉంది ఇప్పుడు ఆయన దగ్గర నుంచి నాకు. అట్లా ఖచ్చితంగా అన్న.
భయపడుతున్నావు ఆయనకు.
నేను ఏముందన్న, తెల్లారులు అయితే నేను నా డ్యూటీ నేను చేసుకుంటా, ఎప్పుడో ఇట్లా అవకాశాలు వస్తే పాటలు రాసుకుంటా అన్న. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం మనం, మనకు ఇంకో తోటి గొడవ పెట్టుకోవడం కూడా మనకి ఇష్టం ఉండదు.
మధ్యతరగతి కుటుంబం. నువ్వు రాసిన పాట ఏంది తమ్ముడు తామె? అది ఏం పాట?
నేను ఇప్పుడు ఈయనకి రాసిన పాటనా? ఓకే అన్న. బొమ్మలంచు బొట్ల సీర బొడ్డు కింద గట్టి అరే బొమ్మోలే పోయేటి బామ, నన్ను పిచ్చోని చేతివే రామా, సిట్టపట్ట సినుకుల్ల సిలకల్ల గుట్టల్ల గల్ గల్ గజ్జల లేడి, జరనా దిక్కు చూడోసారి, దుబాయి మస్కటు తీరొక్క దూరాలు దునియంత తిరిగిన గాన్ని, గిట్ల దిల్లంత దుమారమే లేపే అందాలు నేనెన్నడెరుగలే పోరి బొమ్మలంచు.
మస్తు రాసినావుగా పాట.
అదే అందుకే నాకు బాధ అన్న, నేను ఇంత మంచిగా రాసుకున్నా.
ఎంత మాట్లాడుకున్నావు పాట రాసేటప్పుడు?
అప్పుడు నాకు ఫేమ్ లేదని చెప్పిన కానీ 3-4 సంవత్సరాల కింద మాట అన్న ఇది 4 సంవత్సరాలు.
ఇదా? మరి ఇప్పుడు ముంగటేసుకున్నావు?
ఇప్పుడు ముంగడేసుకుంటే వాడు ఇన్ని రోజుల నుంచి ఆపిండు, నాకు ఇంట్లో బాగాలేదు, పరిస్థితులు బాగాలేవు అని చెప్పుకుంటూ వస్తూ ఉంటే నేను కూడా వినుకుంటూ వచ్చిన.
ఓకే.
నాకు అప్పటికి ఇప్పటికీ నాకు తర్వాత అవకాశాలు పెరిగినాయి, నా పేమెంట్ పెంచుకుంటూ వచ్చిన. అయినా కూడా నేను ఆ పాత పేమెంట్కే కట్టుబడిన ఒప్పుకున్నందుకు. 10,000కు 2 పాటలు చేద్దాం, 2 పాటలు చేయాలన్నాడు. 10,000కు తలా 5 అంటే ఒక సాంగ్కి 5,000 చెప్పుకుని నేను ఒప్పుకున్నా.
ఓకే.
అది ఇంకో కండిషన్ ఏంటిది, రైటరు నేనే, సింగర్ కూడా నేనే.
ఇప్పుడు పాట నువ్వు వాళ్ళే ఎవరు వాడిరు మరి?
పాడలేదు, ఓ ఆడే పాడిండు. ఆ ప్రొడ్యూసర్ అనే పర్సనే సూర్యదాస్ అని పేరు వేసుకొని పాడిండు, ప్రొడ్యూసరే పాడిండు. లిరిక్స్ కూడా నా ప్రమేయం లేకుండా చేంజ్ చేసిండు, నా పర్మిషన్ లేకుండా.
ఓకే, చేయరాదు.
అలా చేయొచ్చా అన్న? ఒక అంటే ఉంది అన్న.
ఆయన నెంబర్ ఉందా నీ దగ్గర? ఒకసారి నాకు నెంబర్ చెప్పు, మనం ఒకసారి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఓకే,
స్వామి ఫోన్ ఇయ్యు, నేను తీసుకుంటా ఉండ. నాకు నెంబర్ చెప్పు నాకు.
76809
76 7680 80నా 809 19 043.
809 19043.
తప్పు పోయింది నెంబర్, మళ్ళీ చెప్పు.
76809 19043.
043. ఓకే.
నేను ఆల్రెడీ ఇంతకుముందుకు ట్రై చేసిన, ఫోను లిఫ్ట్ చేయలేడు.
ఓకే అన్న.
ఇప్పుడు కూడా చేస్తున్నా.
అదే.
స్వామి ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు అసలు వాస్తవానికి. రేపు మళ్ళీ నాకు కాల్ చేస్తాడు అనుకో ఈ నెంబర్కు, అప్పుడు నేను లిఫ్ట్ చెయ్య. ఎందుకంటే ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నా, రేపు అయినా మాట్లాడాలనుకున్నప్పుడు కూడా ఇదే పరిస్థితి ఎదురవుతుంది. అంటే ఏమన్నాడు, ఏం చేసుకుంటా చేసుకోపో అన్న.
నాకు ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నాడు అన్న.
మనం ఏం చేస్తాం, మనం ఏమైనా గుండాలమ్మా, రౌడీలమ్మా మనం?
అదే కదన్న, అన్యాయం జరిగిందని మీలాంటి వాళ్ళకి చెప్తే 10 మందికి, అంటే మీలాంటి వాళ్ళకి చెప్తే మీ ద్వారా పోతే నాలాగే
పోతుంది, తెలుస్తుంది. చూసేటోళ్ళు జనాలు అయితే తెలియపరులే కదా, ఇక్కడ ఏం జరుగుతుంది వాళ్ళకి తెలుస్తుంది కదా.
తెలియపోరలే కదన్న, తెలుసు కదన్న.
మనం మాట్లాడుతున్నది మన మదర్ లాంగ్వేజ్ తెలుగే కదా.
అవునన్నా.
ఆయన అన్న వాయిస్ రికార్డ్ ఏదో ఉందన్న ఒకసారి వినబెట్టది.
వినిపిస్తుంది.
కెమెరా ముంగటికి రాని వినబెట్టు.
నువ్వు ఇన్స్టాలో పెట్టడానికి కారణం ఏంటి తెలుసా? నాకు ప్లస్ పాయింట్ తప్పించి నువ్వు చేయాల్సింది ఏం లేదు. నేను ఆల్రెడీ పిఎస్కి పోయి వచ్చినా, అన్నీ పోయి వచ్చిన. నువ్వు చెప్పేది ఎట్లుంది తెలుసా? కుక్క తోకకు రాయి తగిలించినట్టు అంతే.
ఇల్లు ఈ దేశపల్లేనా?
తెలుగు సార్ మాట్లాడి కూడా రాదన్న.
ఏం చేసినా ఎంత ఇది చేసినా అని నాది నాకే ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద మూవీసే షెడ్లోకి వెళ్ళిపోతున్నాయి. నేనెంత నువ్వు చేసే దాంట్లో, ఓకేనా?
అలాంటప్పుడు మరి నీ పాట ఆయనకెందుకు?
చేసేటప్పుడు
కదా అన్న.
ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తి విను రే, okay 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 brother, phone చేస్తే లావట్టే ధైర్యం లేదు నీకు, మాటలు పెద్ద పెద్దవి మాట్లాడుతున్నావు, మాట్లాడుకో, నీ నోరు నీ మాటలు నీ ఇష్టం.
ఓకేనా?
కానీ అలాంటప్పుడు మరి ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా. ఇతని పాట కావాలి, ఇతను రాసిన పాట కావాలి, ఇతను పాడాలని కావాలి. 3 సంవత్సరాల దాకా ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉందని చెప్పిన పాట రిలీజ్ అయిందా?
ప్రోమో రిలీజ్ చేసిండు అన్న యూట్యూబ్లో.
ఫుల్ సాంగ్ ఉంది ఆయన దగ్గర,
ఫుల్ సాంగ్ ఆడికి నేను లిరిక్స్ పంపించే ఉన్నాయన్న, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నాకు.
మొత్తం పంపించేసిన, పంపినట్టు ప్రూఫ్స్ ఉన్నాయా? ఎంత మాట్లాడుకున్నావు పాట
పాట ఫైనల్గా 5,000కు మాట్లాడుకున్నా అన్న. అప్పుడు 5,000కు మాట్లాడుకున్నా.
అప్పుడు? ఇప్పుడు ఎంత డిమాండ్ చేస్తున్నావు మరి?
ఇప్పుడు ఇంకా నాకు అన్యాయం జరిగిందన్న. ఇప్పుడు నేను డిమాండ్ అంటే నా రెమ్యునరేషన్ అడగట్లే, ఇప్పుడు నష్టపరిహారం లాగా అడుగుతున్నా. ఇప్పుడు నేను అడిగేది 30,000 అన్నా నాకు ఇవ్వాలన్న.
ఎంత నష్టపరిహారం ఎంత కావాలి? 30,000 అయితే సపరేట్ ఉంటావా?
సపరేట్గానే ఉంటా అంటే ఇట్లాంటి జరగకుండా ఉండడానికి వేదిక ఈ ఛానల్ ఇట్లే ఉంచుదామన్న, ఈ ఇంటర్వ్యూ ఉంచాలి. సరే, నాకు జరిగిన నష్టపరిహారం నాకు ఒప్పుకున్నా, కానీ మిగతా వాళ్ళకి చాలా మందికి జరిగింది కదా, ఇంకో వాళ్ళకి జరగకుండా ఉండాలి కదా, అందుకోసం నేను మీ ఈ వేదిక కోసం వచ్చిన అన్న.
అవును అవును.
అట్లా
అంటే ప్రాబ్లం ఇది అందరికీ తెలవాలి.
తెలియాల.
100% telangana talent viewers అందరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళని నేను చూపించిన కాబట్టి మీకు ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా నేను స్పందిస్తా.
అవును, Thank you అన్న.
వీళ్ళకని కాదు, ఎవరికైనా నష్టం జరిగిందంటే ఎవరు ఊకరు. కాకపోతే ఏంటంటే ఆ మాట్లాడే విధానం బ్రదర్ కరెక్ట్ కాదు. ఎందుకంటే పాట రాపించుకున్నప్పుడు ఐదో పదో ఇయ్యాలి. కళాకారులు అంటే ఎట్లుంటారో తెలుసా? నీకు తెలియదు కావచ్చు, నీకు తెలిస్తే పరిస్థితి ఇంత దూరం తీసుకురావు.
అవును,
కళాకారులకు డబ్బులు ఇవ్వకపోయినా ఊకుంటారు, మంచి నీళ్ళు ఇవ్వకపోయినా ఊకుంటారు, వాళ్ళకు ఏమి ఇవ్వకుండా ఊకుంటారు. ఖాళీ పాట పాడితే ఇట్లా నాలుగు సప్పట్లు కొడితే సంబరపడే కళాకారులకు ఇవాళ కన్నీళ్లు తెచ్చే పరిస్థితి తెచ్చినావు.
సంబరపడు.
ఏమో పేరంటివి?
చాలా మంచి మాట చెప్పినావు అన్న. ఆడి పేరు సురేష్ అన్న.
సురేష్. సురేష్ ఎక్కడ ఎట్లా పరిచయం ఈ స్వామి మరి?
నేను ఊగే ఊగే ఉయ్యాలని VSR2 creation ఛానల్స్కి రాసిన, అట్లే పరిచయం.
అట్లనే పరిచయమా?
అంతకుముందు నాకు ఎలాంటి పరిచయం లేదు.
అంటే మీరు పాటలు రాసే ముందు ఇంత భయాన తీసుకోవాలి అని మీకు తెలియదా?
భయాన తీసుకోవాలంటే ఇంతవరకు ఇన్ని పాటలు రాసినప్పటికీ ఏ పాటకు నేను సాంగ్,
నువ్వు ఇప్పటి వరకు ఓలోలకు పాటలు రాసినావు?
నేను ఈటెల రాజేందర్ గారికి పాట రాసిన, సర్పంచ్ ఎలక్షన్లో మొన్న సీనన్న అనే పర్సన్కు, నవీన్ అనే పర్సన్కు రాసిన,
ఈటల రాజేందర్ అన్నకి ఎటువంటి పాట రాసినావు?
ఎంపీ ఎలక్షన్స్ మల్కాజ్గిరిలో పోటీ చేసినప్పుడు రాసినాను.
ఏం పాట రాసినావు?
ఊరువాడ కసెల్లె కదిలినారుగా సూడ ఈటెల రాజన్న ఎంపీ గెలుపు వేడుక, నిందమోపి కుట్రలెన్నో చేసినారుగా మా ఆత్మ గౌరవాన్ని ఎవడు తాకలేడుగా, అన్నా ఈటెల మా ఆత్మ గల్ల లీడరు, మీరే పేద గుండె క్యాడరు, ఆహా ఎదురు దెబ్బలెన్నో చూసిన మా లీడరు, మల్కాజ్గిరి గెలుపును ఆపలేడు ఎవ్వడు, ధూమ్ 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 దద్దరిల్లె దరువులు వెయ్యాలే, బీజేపీ గెలుపు జాతర చెయ్యాలే.
నెంబర్ ఏక్ రాసినావు పాట రాసినావు, పాడినావా?
పాడినా అన్న.
ఒకటి ఆర్టిస్ట్ పాట కూడా పాడినావు, అది నేను విన్నా.
బస్సు డ్రైవర్ అన్న పాట కూడా పాడి. అవును,
సర్పంచ్ ఎలక్షన్లో కూడా మన పాటలు పాడినావా?
పాటలు పాడినా.
రాసినావు, పాడినావు. సర్పంచ్ ఎలక్షన్లో పాటలు రాస్తే పాడితే ఎంత తీసుకుంటారు?
15,000, ఇప్పుడైతే 15,000 తీసుకుంటున్నాను.
తీసుకుంటారు. మంచి మంచి పాట రాసినావా? సర్పంచ్ పాట కూడా వారి దగ్గర మా వాళ్ళు వింటారు.
మొన్న నవీన్ అన్న అనే పర్సన్ పాట రాసిన.
ఏది మొన్న
దమ్దర దమ్ దమ్ దర దమ్ కదం దొక్కు తమ్ముడా, వడ్డెపల్లి నవీనన్న ఆశయాల తోడుగా, ఊరి బాగు కొరకు ఉద్యమించ పొద్దు పొడుపురా, నల్ల చెరువు గడ్డ కొరకు నిలిసే నాయకుడురా.
నేను ఒకటి చెప్పన్నా, బాధపడద్దు, అందరు నుండ్రి.
అన్న
ఇప్పుడు ఒక పాట గురించి వీళ్ళు ఎంత బాధపడుతుండే కళ్యాణ్.
అన్న
కళ్యాణ్ ఇలా చిన్నోడే కావచ్చు, ఇలా చిన్నగానే కనిపిస్తుండవచ్చు, ఏదో ఒక రోజు మంచి స్థాయిలో పోతాడు ఖచ్చితంగా. ఎందుకంటే నేను చాలా మందిని చూసిన, చాలా మందిని ఇంటర్వ్యూ చేసిన, ఇలా పై స్థాయిలో ఉన్నారు.
thank you
నన్ను చూడంగానే నాకు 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 నేనేం కోరుకోను, చాలు మీరు అందరూ మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటా. కాకపోతే గిసొంటోళ్ళని నమ్మి ఇట్లా బాధపడకు.
అన్న.
నీకు ఏం కావాలనో ఆయన వల్ల నీకు ప్రాణ నష్టం ఉంది అంటున్నావు, పోయి కేసు పెట్టు.
ప్రాణ నష్టం. అవునన్న, పెడతాను.
ఉల్టా నీ మీదే కేసు పెడతాడు అన్నావు కదా.
ఆ ఫీమేల్ సింగర్ అడ్డం పెట్టుకుని కేసు పెడతా అంటున్నానా?
<laughs>
నాకు అన్యాయం జరిగినప్పుడు నేను ముందడికి రావద్దా అన్న? కెమెరా ముందుకు వస్తే తప్ప అన్న? అది నా కడుపు గాలింది కాబట్టి నేను ముందుకు వచ్చిన.
ఎందుకంటే ఏది ఏమన్నా కానీ కళాకారులకైతే నేనేం చెప్తున్నా అంటే, ఇలాంటి సమస్య మీరు తెచ్చుకోకుర్రి. మీరు ఎవరికన్నా పాట రాయాలంటే వాళ్ళ దగ్గర ఫస్ట్ వాళ్ళ మీద నమ్మకం లేదు ఇక ప్రొడ్యూసర్ల మీద.
అస్సలు.
నువ్వు చెప్పిన పరిస్థితిని చూస్తే వాళ్ళు అంటే అందితే కాళ్ళు, అందకపోతే మేడ.
అన్న. అట్లే ఉంది అన్న పరిస్థితి. అందరు అలా ఉంటారని కూడా అందరిని నింద వేయలేమన్నా.
పాటకు పరిస్థితి చాలా దారుణంగా తయారైంది.
దారుణంగా ఉంది. రైటర్లు అన్న, ఇంకొక విషయం మీకు గుర్తు చేస్తున్నా. నేను నిన్న ఈ వీడియో పెడితే ఒక 2 లక్షల రీచ్ వస్తే అలా దాదాపు సగం మంది నాకు అన్న మాకు ఇట్లే జరిగింది, ఒక మంచి ఫేమ్ సాంగ్, నేను సాంగ్ చెప్పలేను ఇప్పుడు, అట్లా మా వాళ్ళే చెప్తే ఏమవుతుందో అన్నట్టుగా పేరు చెప్పకుండా చాలా మంది నలిగిపోయినారు అన్న. రైటర్లు చాలా మంది మెసేజ్ చేసిర్రు
అలా అందరు ముంగట్టుకొస్తారు. నువ్వు కూడా అందరికి చెప్పి ముచ్చట జనాలకు తెలవాలి, ఆ మనిషి ఎసంటోడో తెలవాలి, నీకు న్యాయం జరుగుతుందా జరగదా స్వామి శరణమయ్య పయ్యప్ప కెరక.
చెప్తా అన్న. అన్న అన్న
కాకపోతే బాధపడకు, ఇంకా ముందు ముందు ఒక పాటతోటి అయిపోలేదు.
అవునన్న,
నువ్వు ఎన్నో నీ నెత్తిలు ఎంటికలు ఎన్నో అన్ని పాటలు రాయాలి.
thank you అన్న.
నువ్వు పాడే విధానం ఎంత గమ్మత్తున్నది. నేను ఇంటర్వ్యూ చేసినా కదా కళ్యాణ్,
అవునన్నా, మీరు చేసిరనే మీ దగ్గరికి వచ్చిన ఇప్పుడు.
నా దగ్గరికి వచ్చినా కూడా గట్లా మోతవారి మాటలు ఉన్న వాళ్ళని నేనేం చేయగలుగుతా? నువ్వు పోయి మంచిగా మనకు రక్షక భటులు ఉన్నారు, రాజ్యాంగం ప్రకారం ముందటికో కేసు పెట్టు, ఇవన్నీ చూపియ్యు, న్యాయం జరగాలని పోరాడు.
అవునన్న, ఓకే అన్న, ఓకే.
ఆ స్వామికి ఈ వీడియో చూసినాక నన్ను ఏమన్నా చలనం అనిపిస్తే ఆయన కావాల్సిందేదో ఆయనకి ఇచ్చేసి ఇంకోసారి అట్లాంటివి చెయ్యకుండా మంచిగా నువ్వు కూడా కళారంగంలో ముంగటికి పో.
అంతే కదన్నా. ఇప్పుడు నీ రంగంలో నువ్వు ముందుకు పోతే నేనెందుకు నీ ఓటమిని నేనెందుకు కోరుకుంటా? నువ్వు ముందుకు పోవాలని కోరుకుంటా, నీతో పాటు నేను నడవాలనుకుంటా, అంతే తప్ప.
కానీ అట్లా మాట్లాడద్దు. ఏమో పేరు అంటే ఆ పేరు యాదికి అత్తలేదు నాకు.
సురేష్ సురేష్
సురేష్ అన్న పేరు అందరు అట్నే ఉంటారా స్వామి?
ఏమో.
కొంతమంది నాకు తెలిసిన సురేషులు ఉన్నారు, మా ఫ్రెండ్సే మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మరి కొంతమంది చెడ్డోళ్ళు ఉన్నారు, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు.
అన్న.
నాకు ఆ పేరు అంటేనే కొంచెం ఏటో అనిపిస్తుంది 3-4 సార్లు వినేసరికి. స్వామి శరణమయ్యప్ప అట్లా చెయ్యకుర్రి సురేష్ స్వామి, దయచేసి ఇలాంటివి చెయ్యకు. నీకు పాటలు కావాలంటే తీసుకో, డబ్బులు ఇయ్యు, లేకుంటే తీసుకోకు. ఫీల్డులనే ఉండకు. కానీ సినిమాలు షెడ్డుకోతున్నాయి, ఎవరు ఏం చేస్తారో, ఎవరితో ఏం కాదు, నా మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, నువ్వు నన్ను ఏం చేస్తావు, ఏం పీసో నీ మాటలు మాట్లాడద్దు స్వామి శరణమయ్యప్ప.
అన్న
అందరూ నీలాగానే మూవీ పైన వచ్చిన వాళ్ళం, అందరికీ హక్కులు ఉన్నాయి, అందరూ పోరాడగలుగుతారు, ప్రశ్నిస్తారు, ప్రతి ఒక్క హక్కును దక్కించుకుంటారు స్వామి శరణమయ్యప్ప.
అన్న.
కళ్యాణ్ జాగ్రత్తగా ఉండు, నువ్వు ముందుకు పో, బాధపడకు.
ఓకే అన్న, తప్పకుండా అన్న. ఓకే అన్న.
ఒక పాట అసంటోళ్ళు ఇంకెంతమందిని చూడన్నావు నువ్వు. నేను గొడవ పెట్టుకోమని చెప్తలేను, ఆ స్వామికి కూడా చెప్తున్నా, అట్టిగా విలువ తీసుకుంటాడు తప్ప నీ యొక్క పాటతో ఏం ముళ్ళ కట్టుకోడు.
అవునన్న, ఇక ఓకే. అవును
కళాకారుల కన్నీళ్ళు మీకు ఏమిటికై అక్కడికి రావు. స్వామి శరణమయ్యప్ప, బాధపడకు.
అంతే అన్న.
ఉందామా?
అన్న
ఇంకేమన్నా లాస్ట్ ఫైనల్గా ఏమన్నా షేర్ చేసుకుంటావా?
నేను మన ఇంత పెద్ద వేదిక ముందుకు వచ్చినందుకు రెండే రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, నేను నా సిద్దిపేట జిల్లా, Siddipet movies artist and technician ఒక యూనియన్ ఉంది. ఆ యూనియన్లో ఇది నేను పెట్టిన వెంటనే డైరెక్టర్ చిరంజీవి అన్న స్పందించిండు, మాట్లాడిండు.
అయినా మాట్లాడినా కూడా విననోనికి ఏం చేస్తారు, ఇక నువ్వు అన్న దగ్గరికి పో అని పంపించిండు అన్న. ఆ అన్న కూడా కృతజ్ఞతలు చెప్తున్నా.
నా దగ్గరకు పొమ్మన్నాడా?
అంటే మీ దగ్గరికి వస్తున్నా, మీ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని చెప్పిన ఇట్లా డైరెక్టర్ ఒక నిమిషం ఆగు, నేను మాట్లాడేది సాల్వ్ అయింది అనుకో ఓకే, లేదంటే నువ్వు ఖచ్చితంగా వెళ్ళిపో అన్న దగ్గరికి అని చెప్పిండు.
ఓకే సార్.
అట్లా చెప్పినాక అందుకే అన్న కూడా కృతజ్ఞతలు, అన్ని అసోసియేషన్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఇంకో విషయం ఏంటిదంటే, నేను ఇట్లా రీల్ పెట్టినప్పుడు చాలా మంది నా ఫాలోవర్స్, నాన్ ఫాలోవర్స్ చాలా మంది సపోర్ట్ చేశారు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. చాలా మంది మెసేజ్ చేసారు కదా అన్యాయం జరిగిందని. ఇప్పుడు ఇట్లా నాలాంటి వాడు ఒకడు ముందుకు వస్తే మీరు అందరూ చూసారు కదా, నిలబడడానికి చాలా మంది ఉన్నారు అన్నలాంటి వాళ్ళు. మీరు అందరూ ముందుకు రండి, మీ గొంతును విప్పండి, మీకు న్యాయం జరిగేలా ఖచ్చితంగా ఉంటుంది. స్వస్తి.
కళాకారులకైతే ఫైనల్గా telangana talent నుంచి అయితే నేను చెప్తున్నా, మీరు పాటలు పాడాలన్నా పాటలు రాయాలన్నా అట్టి వట్టిగా ఎవరిని నమ్మకండి. మనకు మోసం చేసే వాళ్ళు మన ఇంటి ముంగట 30 మంది ఎదురుగానే కూర్చొని ఉంటారు. జాగ్రత్తగా ఆలోచించి అడిగేయుర్రి, తర్వాత బాధపడకుర్రి. మీకు ఏదైనా సమస్య వస్తే ముందటికి రావడానికి ఎవరు ఉండరు. కాకపోతే మీరు ఎదిగినాక నావోడు నావోడు అని చెప్పుకునేటోళ్ళు చాలా వందల మంది ఉంటారు. మన కళ్యాణ్కి నేను ఒకటే చెప్తున్నా, ఇకపై నుంచి ఎవరు పాటలు రాయాలన్నా ఇంత భయాన తీసుకొని పాటలు రాయుర్రి, ఆ భయాన తీసుకొని పాటలు పాడుర్రి, బాధపడకుర్రి, కన్నీళ్ళు పెట్టకుర్రి. స్వామి శరణమయ్యప్ప. ఉందాం నెక్స్ట్ మంచి టాలెంటర్తో మీ ముందటి కథ. నేను మీ దినేష్, telangana talent.